శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాలు మీకు అందరికీ నమస్కారం అండి. శివానందలహరిలో ఇవాళ మనం 55వ శ్లోకానికి వచ్చాం. 55వ శ్లోకం. ఆద్యాయామిత తేజసే శృతిపదైర్వేద్యాయ సాధ్యాయతే విద్యానందమయాత్మనే త్రిజగత సంరక్షణోద్యోగినే ధ్యేయాయాఖిల యోగిభిః సురగణైర్గేయాయ మాయావినే సమ్యక్ తాండవ సంభ్రమాయ జటినే సేయం నతి శంభవే. ఈ శ్లోకంలో మనకి ఆదిశంకరాచార్య గారు శివుణ్ణి sthotram చేస్తున్నారు. ఆ చిదంబరంలో ఉండే నటరాజును ఉద్దేశించి sthotram చేస్తున్నారు. అంటే రచించింది శివానందలహరి ఆ శ్రీశైలంలో ఉన్న మల్లికార్జునుని యొక్క నటరూప దుర్దర్శనాన్ని మనకి దర్శింపజేస్తూ ముందు శ్లోకం చెప్పి తర్వాత ఆ నటరాజు యొక్క గొప్పతనాన్ని గురించి sthotram చేస్తున్నారు ఈ శ్లోకం ద్వారా. ఆద్యాయామిత తేజసే ఆద్యాయ, ఓ శివ, నువ్వు ఎటువంటి వాడివయ్యా అంటే ఆద్యాయ మొట్టమొదటి వాడివి. ఈ విశ్వంలో మొట్టమొదటి వాడు నువ్వే. ఎలా మొట్టమొదటి వాడు? ఈ విశ్వం రాకముందు ఆయనే ఉంటాడు, విశ్వం వెళ్ళిపోయినా ఆయనే ఉంటాడు. విశ్వమంతా ఉండేది ఆయన ఒక్కడే. అసలు ఒక్క నేను అనేకం అవ్వాలని అనుకున్నాడు, ఆయన విశ్వంగా మారిపోయాడు. కాబట్టి ఉన్నది ఆయనే, ఆయన ఒక్కడే ఆద్యాయ మొట్టమొదటివాడు. అమిత తేజసే, అమిత తేజస్, ఇంత అంతా చెప్పలేనంత తేజస్సు కలవాడు, మిక్కిలి తేజస్సు కలవాడు ఆ శివుడు. అది చెప్తున్నాడు, స్వామి నువ్వు ఎటువంటి వాడివి? ఆద్యాయ మొట్టమొదటి వాడివి. పైగా నువ్వు ఎటువంటి వాడివి? అమిత తేజస్సు కలవాడివి. ఏం తేజస్సు అది? ఒక కన్ను సూర్యుడు, ఒక కన్ను చంద్రుడు, ఒక కన్ను అగ్ని. ఆ శరీరంలో ఉండే కళ్ళే తేజోమయం. ఇంకా శరీరం చూస్తే ఇంకా దివ్య తేజస్సుతో ఉంది. కాబట్టి దివ్య తేజస్వరూపుడైనటు ఓ దేవా, ఓ శివా, శృతిపదైర్వేద్యాయ సాధ్యాయతే.
అటువంటి నిన్ను నిరాకారుడమైన వాడివి, కాంతి స్వరూపమైనటువంటి వాడివి, మొట్టమొదటి విశ్వానికే మొట్టమొదటి వాడివైన నిన్ను నీ గురించి తెలుసుకోవాలంటే ఏముండాలి, ఎలా తెలుసుకోవాలి తండ్రి? నీ గురించి తెలుసుకోవాలంటే శృతిపదైర్వేద్యాయ. దేని ద్వారా తెలుసుకోవచ్చట? శృతిపదైర్, శృతులంటే వేదాలు. వేదాల ద్వారా నీ సంగతి తెలుసుకోగలం. నువ్వు ఎటువంటి వాడివి, నీ లింగ స్వరూపం ఎటువంటిది, నీ రూపము, నీ నామము, నీ లీల, నీ మహిమ అన్నీ తెలుసుకోవాలంటే దేని ద్వారా తెలుసుకుంటాం? అసలు నీ తత్వం ఏంది, అసలు నీ నిరాకార తత్వం ఏంది, నీ లింగతత్వం ఏంది, నీ యొక్క సాధనా రూపమైన తత్వం ఏది అని తెలుసుకోవాలంటే కావాల్సింది ఆ వేదాలు చదవాలి. వేదాల్లో అంతా తెలుసుకోవచ్చు నీ యొక్క స్వరూపాన్ని. వేద్యాయ సాధ్యాయతే, సాధ్యాయతే మాకు దగ్గరగా దొరికే సాధన వస్తువుగా ఏమున్నావు, ఎలా ఉన్నావంటే నిన్ను సాధించుకోవాలంటే వంటి దగ్గర దారి ఏదంటే మాకు వేదాలే. వేదాల్లో చెప్పండి లింగ రూపాన్నో లేదా నటరాజు రూపాన్నో ఏదో ఒక రూపాన్ని మేము ఆశ్రయించాలి. ఆ రూపాల్లో ఉండేది నువ్వు ఒక్కడివే. ఆ విధంగానే మేము సాధించవచ్చు నిన్ను. విద్యానందమయాత్మనే, విద్య ఆనందమయాత్మనే. ఆ బ్రహ్మ విద్యా స్వరూపుడు ఆయనే, ఆనంద స్వరూపుడు కూడా ఆయనే. ఆయన అటువంటి వాడు విద్య, బ్రహ్మ విద్య మరియు ఆనందంలో ఏ రూపంలో ఉన్నాడు? ఆత్మస్వరూపంగా మనలోనే కూర్చో ఉన్నాడు. అటువంటి వాడి నువ్వు స్వామి. నీవు బ్రహ్మ విద్య ద్వారా తెలుసుకోవచ్చు. నిన్ను సాధించాలంటే బ్రహ్మ విద్య కావాలి. ఆ బ్రహ్మ విద్య ద్వారా మాకు ఆనందం వస్తుంది. ఆ ఆనందం రాగానే మాకు దర్శనమిస్తావు నువ్వు. ఎలా? మా ఆత్మనే, మాలోనే ఆత్మగా కూర్చొని ఉన్నావు. అటువంటి వాడివి నిన్ను మా ఆత్మస్వరూపంగా చూడగలుగుతాం. త్రిజగత సంరక్షణోద్యోగిని. స్వామి, నీకుండే ఒకే ఒక ఉద్యోగం ఏంటంటే త్రిజగత మూడు లోకాలు అంటే స్వర్గలోకం, భూలోకం, పాతాళలోకం, లేదా 14 లోకాలు. ఈ 14 లోకాలంతటినీ కూడా ఏం చేస్తున్నాం? సంరక్షణోద్యోగిని, వీటిని రక్షించడమే ధ్యేయంగా పెట్టుకొని కూర్చోన్నావు నువ్వు. ఇదే నీకు ఉండే ఉద్యోగం. నువ్వు చేసే ప్రయత్నం ఏంటంటే అందరికీ అనుకూలంగా ఉండేటువంటి ఈ అన్ని లోకాలను రక్షించడమే ఒక పనిగా పెట్టుకున్నావు నువ్వు. అటువంటిదే నీకు ఉద్యోగం.
ధ్యేయాయ కిల యోగిభిః, ధ్యేయ అఖిల యోగిభిః, అఖిల యోగుల హృదయాల్లో ఉంటావు. ఆ యోగులు మాత్రమే అష్టాంగ యోగ మార్గం ద్వారా తమలో ఉండే మూలాధార చక్రం నుంచి స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధి, ఆజ్ఞాచక్రాలు దాటి ఈ సహస్రారంలో ఉండే నిన్ను చూసి ఆత్మస్వరూపంగా ఎలా ఉన్నావో దర్శిస్తారు ఆ యోగులంతా కూడా. యోగి హృదయాన గమ్యం, యోగుల హృదయాల్లో కూర్చో ఉంటాడు ఆ యొక్క పరమశివుడు. సురగణైర్గేయాయ మాయావినే, సురగణలు అంటే దేవతలు, దేవతా సమూహం అంతా కూడా గేయాయ నిన్ను కీర్తిస్తూ ఉంటారు ఎప్పుడు వాళ్ళు. వాళ్లే దేవతలు, దేవతలకే మహాదేవుడు కాబట్టి నిన్ను దేవతలంతటి వాళ్లే వచ్చి sthotram చేస్తుంటారయ్యా. ఎందుకు చేస్తారు? నీవు బోళాశంకరుడు కాబట్టి, మోక్ష ప్రదాతవు కాబట్టి ఆ మోక్షం నువ్వు ఇస్తావని నిన్నే నమ్ముకొని నిన్ను కీర్తిస్తూ ఉంటారు ఆ దేవతలు. మాయావినే, కాకపోతే నువ్వు మాయావి, ఈ విశ్వాన్నంతా కూడా నీ మాయతో కప్పేశావు. నేను తెలుసుకోనీయకుండా మమ్మల్ని అడ్డుకట్ట వేస్తోంది ఏంటంటే నీ మాయే. మమ్మల్ని నీ గురించి తెలుసుకోనీయకుండా నీ తత్వం కానీ నాలోనే ఆత్మగా కూర్చున్న నిన్ను చూడలేకపోవడానికి కారణం ఏంటంటే ఆ మాయ అనే ఒక తెర వేసావు మాకు. అది తీయాలంటే నీ అనుగ్రహమే ఉండాలి. సమ్యక్ తాండవ సంభ్రమాయ, ఇంకా చక్కగా నృత్యం చేస్తావు నువ్వు, తాండవం చేస్తున్నావు. నీ మాయాశక్తితో ఈ విశ్వాన్నంతటిని నీ కదలికలతో జరుగుతోంది. నువ్వు తాండవం చేస్తూ నీ కదలికలే అంతా విశ్వమంతా వ్యాపించి కూర్చో ఉన్నాయి. ఆ విధంగా విజృంభించి నాట్యం చేస్తున్నావు నువ్వు. జటినే, బాగా జటాజుటం కలిగి ఉన్నావు. ఆ జటాజుటం కూడా ఆకాశం అంత ఉంది నీకు. వ్యోమకేశ్వరుడు అంటారు నిన్ను. ఈ విధంగా జటాజుటంతో ఉన్నవాడివి. అటువంటి సేయం సా ఇయం, ఇటువంటి నిన్ను నతి శంభవే, శంభవే ఓ సుఖాన్నిచ్చే ఓ శివా, నీకు నమస్కారం అయ్యా. అటువంటి నీకు నమస్కారం. ఎన్ని గుణాలు ఉన్నాయా నీకు? ఒకటా రెండా, ఎన్నని వర్ణించాలి? నిరాకార తత్వంతో ఉన్నా కూడా, ఆ లింగ రూపంలో ఉన్నా కూడా నీకెన్నో ఉన్నాయి. అవన్నీ వర్ణించాలంటే సాధ్యమా? నేను చూసింది దర్శించింది నీకు వివరిస్తున్నాను తండ్రి. ఇవి నీ గుణగణాలు. ఎలా ఉన్నాయి నీ గుణగణాలు? నీవు ఆధ్యాయామిత తేజసే, ఆధ్యాయుడివి, అమిత తేజస్సుడివి, వేదాల ద్వారా తెలియబడేవాడు, సాధింపబడేవాడివి, బ్రహ్మ విద్యా స్వరూపంగా మాయా ఆత్మగా కూర్చున్నవాడి, మాలో మూడు లోకాలను రక్షించేవాడివి, సర్వయోగుల యొక్క హృదయాల్లో కూర్చొని ఉండేవాడివి, వాళ్ళకు దర్శనం ఇచ్చేవాడివి, దేవతల చేత కీర్తింపబడేవాడివి, మాయా స్వరూపంతో వ్యాపించిన వాడివి, సమ్యక్ తాండవ సంభ్రమాయ నీ యొక్క నాట్యంతోనే విశ్వమంతా కదలికలన్నీ కదిలిస్తున్న వాడివి, జటాజూటం ఆకాశమంత జటాజూటం కలవాడివి, అటువంటి నీకు నా నమస్కారం అవుగాక. నిన్ను నమస్కరిస్తున్నాను స్వామి, ఇటువంటి నీ రూపాన్ని నమస్కరిస్తున్నాను. ఎన్ని గుణాలతో ప్రకాశిస్తున్న నిన్ను, నిరాకార నిర్గుణ తత్వంతో ప్రకాశిస్తున్న నిన్ను నేను సేవిస్తున్నాను, ఆరాధిస్తున్నాను, నమస్కరిస్తున్నాను అని వినయపూర్వకంగా ఒక భక్తుడు భగవంతుని చూసినప్పుడు భావావేశంలో ఏ విధంగా నమస్కరిస్తాడో ఆ విధంగా sthotram చేస్తూ నమస్కరించాడు ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు గారు. ఇది ఆయన గొప్పతనం. ఒక భక్తుడు, అతని మీద నంబి, అతడు భక్తుడు కాదు, చిన్న పిల్లవాడు, తండ్రి తల్లి వాళ్ళంతా భక్తులు. వాడు ఉదయం లేచి వినాయకుడికి పూజ చేసేవాడు. రోజు వినాయకుడికి వాళ్ళు పాలు నైవేద్యం పెట్టి అన్ని చేసుకునేవాళ్ళు.
Done, sir. Rajareddy will give you. You can talk to him.
అలాంటి పరిస్థితిలో ఆయనకి ఒకసారి నంబి వాళ్ళ తండ్రి వేరే ఊరికి వెళ్ళవలసి వస్తుంది. వచ్చి ఆ పిల్లవాడిని, నాయన వినాయకుడు వెళ్ళిపోగానే అప్పుడు ఆ పిల్లవాడికి ఏం తెలియదు, పూజా విధానం ఏం తెలియదు. కానీ వెళ్ళి తండ్రి చెప్పాడని చెప్పి వాళ్ళ ఇంటి ఆవరణలోనే ఉంటుంది ఆ గుడి, కట్టుకున్నారు వాళ్ళు, అక్కడే ఉన్నారు వాళ్ళు. అందుకని వెళ్ళి పాలు నైవేద్యం పెడతాడు. అంతా పొద్దున్న లేచి తండ్రి పూజ చేసేంత చూస్తాడు, కానీ నైవేద్యం పెట్టే తలుపు బయట లోపల తలుపేసుకుంటారు కదా, నైవేద్యం పెట్టడం చేత రాదు పిల్లవాడికి. తండ్రి చేసే అన్ని షోడశోపచార పూజలు తెలుసు, ఎలా పొద్దునే పూజ చేస్తాడో ఆ ప్రకారంగా యథాప్రకారంగా పూజ చేశాడు. ఇంటి నుంచి పూలు తీసుకోపోయాడు, అక్కడ తోటలో ఉండే పూలు కోసాడు, అన్నీ అరేంజ్మెంట్స్ చేశాడు. కానీ ఆ నైవేద్యం లోపల ఎలా పెడతారో తెలియదు పిల్లవాడికి. సరే అని చెప్పి అన్నీ చేసాడు. ఇంకా ఏం చేయాలి, నైవేద్యం ఎట్ట పెట్టాలో తెలియదు. కానీ పాలు అక్కడ పెట్టి, ఓ వినాయక స్వామి ఇవాళకి సర్దుకొని తాగు, మా నాన్న ఇక్కడ లేరు ఇప్పుడు ప్రస్తుతం పనుండి వెళ్ళారు, ఇవాళకట్టే సర్దుకొని తాగవయ్యా, నాకు తెలియదు, దీనికి మంత్రాలు తెలియదు, ఏమీ తెలియదు నాకు వచ్చిన పూజ చేశాను నీకు, తాగమంటాడు. కానీ ఆ వినాయకుడు ఎందుకు తాగుతాడు, తాగడు కదా, బొమ్మ కదా, తాగదు. ఇంకా ఈ పిల్లవాడు ఆశ్చర్యపోతాడు, ఓహో నాకు తండ్రిలాగా మంత్రాలు రాదని కోపం వచ్చినట్టున్నది వినాయకుడికి అని మళ్ళీ పోయి కాళ్ళ దగ్గర కూర్చొని బతిమలాడతాడు. నాకు తెలియదని చెప్తున్నా కదా, ఎన్నిసార్లు చెప్పాలి నీకు, నాకు ఈ మంత్రాలు తెలియవు, అసలు నైవేద్యం ఎట్టు పెట్టాలో నాకు తెలియదు, నువ్వు అర్థం చేసుకొని తాగాలి కానీ ఇట్లా మొండికేస్తే ఎట్లా అని అడుగుతాడు.
ఎన్ని మాట్లాడుతున్నా ఆ బొమ్మ ఏం మాట్లాడదు, విగ్రహం ఏం మాట్లాడుతుంది, మాట్లాడుతుందా? ఇంకెబ్బాయి ఎన్ని చెప్పాడో, మా అమ్మ బాగా చిక్కటి పాలిచ్చింది, అన్ని బాగా కాచిచ్చింది, దాంట్లో చక్కెర వేసింది, ఏలకాయ పొడేసింది, అన్నీ వేసింది, బాగా తీయగా ఉంటాయి తాగు అని ఎన్నో చెప్పాడు మాటలు. చిన్నపిల్లవాడికి వాళ్ళ అమ్మ చెప్పిన మాటలు అన్నీ చెప్పాడు వినాయకుడికి. ఎన్ని చెప్పినా ఆయన ఏం వినలేదు, తాగలేదు. ఇంకా ఆ పిల్లాడికి కోపం వచ్చేసింది. ఏమయ్యా ఈ విధంగా నేను బతిమలాడుతుంటే నీకు మరీ మొండికేస్తున్నావే, మా అమ్మ అయితే నేను తాకపోతే కర్ర తీసుకుని కొడుతుంది, అందుకని నీకు కర్ర తీసుకుని కొడితే వింటావా ఏంది అంటాడు. దానికి జవాబు రాదు. ఇంకా అసలు లాభం లేదు, నీ కంటి భయం లాభం లేదు, ఏమీ లాభం లేదు నీకు, ఇట్లయితే కష్టమే, నా వల్ల కాదు. కానీ ఇప్పుడు తాగలేదనుకో మా నాన్న వచ్చిన తర్వాత రేపు నన్ను తిడతాడు, పాలు ఇవ్వకుండా మా స్వామిని పస్తు పెట్టావని తిడతాడు నన్ను అని చెప్పి వేసి తలకాయ వేసి ఆయన ఆ వినాయక విగ్రహానికి వేసి కొడతాడు. కొట్టిన దెబ్బకు తలలో నుంచి రక్తం కారుతుంది ఆయన. అప్పుడు వినాయకుడు చూస్తాడు, ఓయమ్మ ఈ భక్తి ఇంత పసిబిడ్డ భక్తి ఎంత నిర్మలంగా ఉందని చెప్పి ఆ తొండం ముందుకు వచ్చి నేను తీసుకుంటున్నాను, నువ్వు ఇంకా తలకాయ కొట్టుకోబాక అని చెప్పి ఆయన ఆ పాలు తీసుకొని తాగుతాడు. తాగి ఆ తొండం వచ్చి ఆ అబ్బాయి తల మీద పెట్టంగానే ఆ దెబ్బ కాస్త తగ్గిపోతుంది, రక్తం కారి దాగిపోతుంది. ఇంకా ఆ పిల్లవాడు సంతోషంగా గిన్నె తీసుకొని ఇంటికి పోతాడు, అమ్మ దగ్గరికి పోతాడు. అమ్మ నాన్న చెప్పినట్టే నైవేద్యం పెట్టా పూజ చేస్తే అయిపోయింది చెప్తాడు. పాలేవిరా అంటమాట. పాలు వినాయకుడు తాగేసాడమ్మా అంటాడంట. పాలు వినాయకుడు తాగడం ఏంది, అన్ని అబద్ధాలు చెప్తున్నావు నువ్వు, పాలు వినాయకుడు ఎందుకు తాగుతాడు అసలు, రోజు తాగడు కదా అంటమాట. అదేంది రోజు నాన్న నైవేద్యం పెడతాడు కదా, తాగుతాడు కదా ఆయన, ఆయనకి ఆకలి పస్తుంచకుండా నాన్న చెప్పేసిపోయినాడు కదా, అందుకే నేను తాపిచ్చేసాను, తాగేశాడు ఆయన. ఆయన పెద్ద మొండికేశాడు చిన్నపిల్లాడిలాగా, నువ్వు నన్ను తిడుతున్నా అట్లే అన్నీ గుర్తుపెట్టుకొని నువ్వు అనే మాటలన్నీ అన్నాను ఆయన్ని, అయినా కూడా మాట వినలేదమ్మా, అందుకని తలకాయ వేసి కొట్టుకుంటే అప్పుడు మాట దారికి వచ్చాడు ఆయన చెప్తాడు. ఆమె ఆశ్చర్యపోతుంది, వీడు అబద్ధం చెప్తున్నాడా నిజం చెప్తున్నాడా, మామూలుగా మా పెంపకంలో ఎక్కడ దోషం లేదు, మేము ఎప్పుడు అట్లా పెంచలేదు వీడిని, అయినా అబద్ధాలు చెప్తున్నాడని డౌట్ వస్తుంది. కానీ ఎలా చెప్పాలి, ఎలా తెలుస్తుంది పిల్లవాడు చేశాడని, చూద్దామని చెప్పి ఆమె సాయంత్రం దాకా ఎదురు చూస్తుంది. వాళ్ళ భర్త రాగానే చెప్పేస్తుంది, ఏందో అండి వాడు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడా, నిజం మాట్లాడుతున్నాడా, అసలు నిజం జరిగింది ఏంది, వీడు చెప్పేది ఏంటో చెప్తున్నాడు, మీరు కొద్దిగా గమనించండి వాడిని, వాడు పెడదారి పడుతున్నట్టున్నాడు, అబద్ధాలు కూడా నేర్చుకున్నాడని డౌట్ వస్తున్నాను నాకంటుంది. అప్పుడు ఆయన ఏం చేస్తాడు, సరే చూద్దామని చెప్పి పిల్లవాడిని మళ్ళీ పిలిచి అడుగుతాడు, నాయన పాలు పెట్టావా వినాయకుడి నైవేద్యం అంటే, పెట్టేశాను నాన్న, తాగాడు నాన్న అని వాళ్ళ అమ్మకు చెప్పినట్టే అన్ని డైలాగ్స్ చెప్పేస్తాడు.
అప్పుడు ఆయన అదేంది పాలు తాగాడు నిజంగా వినాయకుడు అంటే, తాగాడు నాన్న, తాకపోతే ఒప్పుకుంటానా, ఇంకేంలా తాగకపోతే నా తలకాయ వేసి కొట్టుకుంటా అంటే కానీ మాట వినలే ఆయన అని చెప్తాడు. అయితే మళ్ళీ పోదాంపా, మళ్ళీ నైవేద్యం పెడదాం పో పా అని చెప్పేసి భార్యను పిలిచి పాలు ఇవ్వు, లడ్లు పెట్టివ్వు, తీసుకుపోయి మేము నైవేద్యం పెట్టేస్తా ఉంటాడు. సరే అని చెప్పి ఆమె పెట్టిస్తుంది. తీసుకొని ఆమె నేరుగా గుళ్ళో పోతారు. పోయిన తర్వాత ఇప్పుడు తాగమను, ఇప్పుడు తినమను ఆ స్వామిని అంటాడు. వచ్చి ఏమయ్యా వినాయక, ఇదిగో మళ్ళీ తెచ్చాను ప్రసాదం, నువ్వు తిను, మళ్ళీ మొండికేయబాక, మొండికేస్తే మళ్ళీ నేను తలకాయ కొట్టుకుంటా అని చెప్తాడు. అనగానే ఆ తొండం వచ్చి వెంటనే ఆ లడ్డు తీసుకొని తినేస్తుంది, ఆ పాలు తీసుకొని తాగేస్తుంది. అంటే తండ్రి చూసి బిత్తరపోతాడు, ఇన్నేళ్ళ నుంచి నేను పూజ చేస్తున్నాను వినాయకుడికి, కానీ వీడు ఒక్కరోజు పూజలోనే ఆయన్ని అనుగ్రహం పొందేశాడే, నేనెంత దౌర్భాగ్యుణ్ణి, వీడెంత అదృష్టవంతుడు అని చెప్పేసి వెంటనే ఊళ్ళో అందరికీ పోయి చెప్పేశాడు, ఈ పిల్లవాడు మా పిల్లవాడు పెట్టిన పాలు వినాయకుడు తాగుతున్నాడు, పెట్టిన లడ్లు తిన్నాడు వినాయకుడు అని చెప్పి చెప్తారు. ఇంకంతే ఊరంతా గుప్పమంటుంది వార్త. అనగానే అప్పుడు వీధిలో ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళంతా కూడా వెంటనే వచ్చేస్తారు, అందరూ క్యూలో నిలబడతారు, వాళ్ళ ఇండ్ల నుంచి పండ్లు పాలు అన్నీ తీసుకొస్తారు, వినాయకుడి పెట్టండి వినాయకుడు పెట్టండి అంటూ. ఇంకా అప్పుడు వినాయకుడు ఎందుకు అన్ని ఎందుకు తాగుతారు, అన్ని ఆ పిల్లవాడు పెడితే తాగుతాడు, కానీ అందరు పెడితే ఎందుకు తాగుతాడు, తాగడు కదా. ఎవరు వచ్చి పెట్టినా తీసుకోడు, మళ్ళీ ఆ పిల్లవాడు వచ్చి ఇస్తే మాత్రం వినాయకుడు తీసుకుంటాడు. ఇది ఇంకా ఆశ్చర్యం అయిపోతుంది. వాళ్ళు అన్నీ తీసుకొచ్చి ఆ పిల్లవాడికే ఇచ్చి ఇవి వినాయకుడు ఇవ్వవయ్యా అని చెప్పి ఆ పిల్లవాడికే ఇస్తారు. అప్పుడు ఆ పిల్లవాడు పోయి అన్నీ వినాయకుడికి ఇచ్చేస్తాడు. ఇలా ఇంకా ఊరు దాటి అన్ని ఊళ్ళకు పాకిపోతుంది ఈ విషయం. ఆఖరికి రాజు దాకా విషయం వెళ్ళిపోతుంది. ఆ పిల్లవాడు పెడితే వినాయకుడు విగ్రహంలో ఉండే వినాయకుడు తాగుతున్నాడు తింటున్నాడు అనే విషయం ప్రచారం అయిపోతుంది. ఇంకా రాజుగారు ఆశ్చర్యపోతాడు. ఆయన వచ్చేస్తాడు, నిజమా అబద్ధమా తెలుసుకుందాం అని చెప్పి ఆయన వస్తాడు. వచ్చి మారు వేషం వేసుకొని వచ్చి ఆయన కొన్ని పండ్లు తీసుకొచ్చి వినాయకుడికి ఇస్తాడు. ఏమి తాకను కూడా తాకడు వినాయకుడు. మళ్ళీ అవే పండ్లు పోయి ఆ పిల్లవాడికి ఇచ్చి ఇవి వినాయకుడు ఇవ్వు నాయన అంటే పోయి ఆ పిల్లవాడు ఇవ్వంగానే వినాయకుడు తినేస్తాడు. ఆశ్చర్యపోతాడు ఆ రాజు, ఏమి గొప్పతనము, మేము మహారాజు, నేను రోజు నిత్య పూజ చేసేవాడిని, నాకు కూడా ఈ అనుగ్రహం లేదే, ఇంత చిన్న పిల్లవాడికి ఎంత అనుగ్రహం ఉందని చెప్పి వినాయకుడు అనుగ్రహం పొంది అంటే సామాన్య విషయం కాదు అని చెప్పేసి, నాయనా నీకు చదువు చెప్పిస్తాను, స్కూల్లో పోదుపా అంటాడనమాట. అయితే నేను వినాయకుడు చెప్పొస్తా ఉండండి, పాపం అందరూ అన్నీ తీసుకొచ్చినారని చెప్పి వినాయకుడి దగ్గర పోయేసేసి, నేను ఇంకా స్కూల్లో పోతాను, రోజు నీకు పెడుతూ కూర్చుంటే ఇక్కడే ఉండిపోతున్నాను నేను, అందరు నేను చూడడానికి వస్తున్నారు, అందరు పెట్టేవి నీకు పెట్టాల్సి వస్తుంది, నేను ఇంకా స్కూల్లో పోయి చదువుకుంటాను అంటాడు. అనగానే వినాయకుడు, నీకెందుకు విద్య, నీకేం విద్య కావాలి చెప్పు, అన్నీ నేను ఇస్తానంటాడు.
ఆ పిల్లవాడికి ఏం తెలుసు, ఏమీ తెలియదు కదా. ఏ విద్య అయినా పర్వాలేదు, నాకు విద్య ఇవ్వు అంటాడు. ఇంకా వినాయకుడి అనుగ్రహం పొందితే విద్యకు లోటే ఉంది, విద్య వచ్చేస్తుంది. అప్పుడు ఇంకా రాజుకు అర్థమైపోతుంది, ఇంకా అబ్బాయి ఎక్కడికి వెళ్ళాల్సిన, గురుకులాలకు వెళ్ళాల్సిన అవసరం లేదు, అన్ని విద్యలు వచ్చేసాయి ఆ పిల్లవాడికి. అప్పుడు ఆ రాజు, నాయనా ఒక్కసారి రాజధానికి వస్తావా, మా పూర్వీకులు ఎన్నో గ్రంథాలు, తాటాకు గ్రంథాలంతా కూడా ఒక గదిలో పెట్టేశారు. అవి ఎవ్వరూ తాకడానికి వీలు లేకుండా పెట్టేశారు. కనీసం దాన్ని తీసేంత ధైర్యం ఎవరికి లేదు, దాన్ని తాకడానికి కూడా ఎవరికి అధికారం లేదు. నేను ఆ వంశం వాడినా అయినా వాడిని కూడా అయినా కూడా నేను తాకడానికి వీల్లేదు. అందుకంటే దానికి ఏదో మంత్రశక్తి ఉందో నాకు తెలియదు, మేము కనీసం ఆ గదిలో కూడా వెళ్ళలేము. కాబట్టి ఒక్కసారి రాజధానికి వస్తావని బతిమలాడతాడు. సరే నేను వినాయకుడు చెప్పొస్తా అని చెప్పి వినాయకుడు పోయి చెప్పొస్తాడు. నేను పోయేసేసి రాజుగారు రమ్మంటున్నారు పోయేస్తా అంటాడు. సరే పోయిరా జాగ్రత్త అని చెప్తాడు. ఇంకా ఆయన వచ్చేస్తాడు. తల్లి తండ్రి చెప్తాడు, నేరుగా రాజుతో పాటు రాజధానికి పోతాడు. పోయేసరికి ఆ వాళ్ళు పెద్ద భవనం, ఆ భవనం లోపలంతా ఆ గ్రంథాలు ఉంటాయి. కానీ బయట పెద్ద గేట్లు పెట్టుంటారు. ఆ గేట్ల దగ్గర ఒక పాము పడగలాగా ఒక పెట్టుంటారు. అప్పుడు ఈ పిల్లవాడు పోయి వినాయకుడికి నమస్కారం చేసి ఆ యొక్క పామును తాకంగానే ఆ తలుపులు అవే తెరుచుకుంటాయి. తెరుచుకోగానే లోపల అన్ని గ్రంథాలే ఉంటాయి. ఎన్ని గ్రంథాలు ఉంటాయో అసలు. అవి చూసి ఆశ్చర్యపోతారు. చెక్కు చెదరకుండా కూర్చో ఉంటాయి అన్ని ఆ తాటాకు గ్రంథాలు. అప్పుడు ఆ పిల్లవాడు లోపలికి వెళ్ళి అవి తీసి అన్ని చదువుతాడు. ఆ అబ్బాయికి మాత్రమే అర్థం అవుతుంది ఆ భాష. చాలా ప్రాచీనమైన భాష, ఎవ్వరికీ అర్థం కాదు ఆ భాష, అర్థం కాదు ఆ పుస్తకాలు ఏముంది ఎవరికి అర్థం కాదు. ఆ పిల్లవాడు ఒక్కడే వెళ్ళి అన్ని పుస్తకాలు తీసి చదువుతాడు. తీసి చదువుతుంటే అన్నీ అర్థమైపోతుంటాయి ఆ పిల్లవాడికి. ఎందువల్ల? వినాయకుడి యొక్క అనుగ్రహం పొందాడు కాబట్టి అన్నీ చదివేస్తాడు. అప్పుడు అవి తీసుకొచ్చి అందరికీ అర్థమయ్యే రకంగా చెప్తాడు బయటకు వచ్చి, ఇలా ఉంది ఈ పుస్తకాల్లో, ఇవి ఇంత జ్ఞానం ఉందని చెప్పి ఆ జ్ఞానాన్ని అంతా బయట చెప్పడం మొదలు పెట్టేస్తాడు ఆ పిల్లవాడు. ఆ రాజుగారికి చాలా సంతోషం అయిపోతుంది. అయ్యో ఎన్నేళ్ళ నుంచి పెట్టి పెట్టారో మా ప్రాచీనులంతాను, మా పెద్దవాళ్ళంతాను, అటువంటి గ్రంథాలు ఈనాడు సార్థకమైన నాయన నీ వల్ల అని చెప్పి అతనికి సన్మానం చేసి అన్ని చేస్తాడు. నాకు అవన్నీ అక్కర్లేదు, నన్ను మా ఊరికి పంపించండి చాలంటాడు. అప్పుడు బండ్ల కొద్దీ ఆ పుస్తకాలన్నీ వేసి అతని వెంట పంపించేస్తారు. అతను అక్కడికి పోయి అవన్నీ చదివి అబ్బాయికి అసలు ఏమి ఊరికే చదవంగానే అర్థమైపోతుంది ప్రతి పుస్తకం కూడా. ఆ అర్థమైన దాన్ని అంతా అందరికీ తెలియజేస్తాడు, దాంట్లో ఏముంది ఏమనేది. అంత గొప్ప పండితుడు అయిపోతాడు ఆ నంబి అని అతను. ఈ విధంగా ఉంటుంది దేవతల యొక్క అనుగ్రహం.
అలాంటి వాడే శివుడు కూడా. శివుని కుమారుడే అంతటి వాడు, ఇంకా శివుడు చెప్పనక్కర్లేదు. మనం ఏం అన్ని విద్యలు భూమి మీద తీసుకొచ్చిన వాడే ఆయన. కాబట్టి వేద స్వరూపుడు ఆయనే, వేదాల ద్వారా తెలియబడేవాడు ఆయనే. అటువంటి ఆయన గురించి ఆదిశంకరాచార్యులు ఈ విధంగా మనకి ఈ శ్లోకంలో వర్ణించారు. ఈరోజు మనం శివానంద లహరిలో 55వ శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం.